మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
Hi hello welcome to Telugu Goa channel. Present మనం sinq prive దగ్గర ఉన్నాం అనమాట. పక్కనే కెసినో కూడా ఉంటుంది. అసలు లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది చూసేద్దాం. Let's go. ఇదే అనమాట రిసెప్షన్ ఎంట్రీ. అంబియన్స్ అయితే అదిరిపోయింది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి సింక్ వాళ్ళు కొన్ని మ్యాప్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మ్యాప్స్ అన్నీ ఎలా వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి, ఏంటి అని చెప్పి ఏమన్నా డెకరేట్ చేశారా? ఇలా ఉంటేనే కదండి 5 స్టార్ హోటల్ అనే ఫీలింగ్ వచ్చేది. బాగుంది. మొత్తం 4 కేటగిరీస్ ఉన్నాయి. ఒక్కొక్క కేటగిరీ చూపించేస్తాను, వచ్చేసండి. Left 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 left. Okay bye, come on, first floor now. Classic రూమ్కి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఎగ్జిక్యూటివ్ స్వీట్ రూమ్కి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం లగ్జరీ డీలక్స్ రూమ్కి అయితే వెళ్ళిపోదాం, లేట్ లేకుండా. మనం జిమ్కి అయితే వెళ్ళిపోదాం అనమాట. నార్మల్గా జిమ్కి వెళ్ళాం, ఇక్కడైతే జిమ్ రూమ్. యా నైస్, మంచిగా అన్నీ ఉండక్కర్లేదు. ట్రెడ్మిల్, సైక్లింగ్, అలాగే మంచిగా చెస్ట్ చేయటాకైతే ఇక్కడ ఏర్పాటు చేశారు. వెయిట్స్ కూడా ఉన్నాయి. అలాగే మంచిగా బైసెప్స్, ట్రైసెప్స్ చేయటానికి మంచిగా. వావ్, 4 జాకూజీలు ఇచ్చారండి. భలే ఉంది, భలే ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. వావ్, అలాగే ఇక్కడ ఇక్కడ మనకి బారు కూడా ఇచ్చారు. ఓ సింక్ ఎయిర్ లాంజ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మంచి మంచి బ్రాండ్స్ కూడా లభిస్తాయి ఇక్కడ. సూపర్. Okay, swimming pool. అలాగే ఇక్కడ స్విమ్ చేసిన వాళ్ళకి ఇక్కడ బాత్రూమ్ కూడా ఇచ్చారు. భలే ఉంది, లోపలికి వెళ్ళి చూసేద్దాం రండి. ఇదే అండి ఇక్కడ స్విమ్మింగ్ పూల్. దీని టైమింగ్ వచ్చి మార్నింగ్ 10 నుంచి నైట్ 10 వరకు అనమాట. అంతేకాకుండా మనం స్టార్టింగ్లో చూసాం చూడండి బారు, ఆ బారులోంచి ఇక్కడ తెచ్చుకుని మనం మంచిగా తాగొచ్చు. అలాగే రెస్టారెంట్ కూడా ఉంది, మంచిగా ఫుడ్ ఆర్డర్ చేసుకుని ఈ వైబ్ అయితే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అంతేకాకుండా ఇక్కడ నుంచి సన్సెట్ బాగా చూడొచ్చు. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఈ పర్యావరణం మనం హ్యాపీగా దీన్ని ఎంజాయ్ చేయొచ్చు. ఆ పచ్చని పొలాలు, పచ్చని చెట్లు, అగో అక్కడ చూసుకోవచ్చు. అదైతే మాత్రం మన కోకో బీచ్ సైడ్ డాల్ఫిన్ ట్రిప్కి వెళ్తాం కదా, ఆ వ్యూ కూడా ఇక్కడ నుంచి కనిపిస్తుంది. నైస్ నైస్ ప్లేస్ అండి ఇది. జాకీజీ చూసేసాము, స్విమ్మింగ్ పూల్ చూసాం, కానీ ఈ ప్లేస్ చూసారా, ఇదే అనమాట సపరేట్ ప్లేసు. మంచిగా ఒక గ్యాంగ్ ఎంజాయ్ చేయటానికి. ఇక్కడ ఎంజాయ్ అనేది కాదు ముఖ్యం, ఇక్కడ నుంచి అటు చూస్తే ఎంజాయ్. చూడండి ఒకసారి, అసలు ఏమన్నా ఉందా? వావ్! కంపల్సరీ చిల్ అవ్వడానికి ఈ జాకూజీ దగ్గర అది ఇది అన్న దానికి ఇంకా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి మనం అగో ఈ మెట్లు ఎక్కి వచ్చామనుకోండి, ఇటు నుంచి వస్తే ఇక్కడ బీచ్ వ్యూ అయితే మనకు కనిపిస్తుంది. సన్సెట్ అయితే మాత్రం కళ్ళకి అద్దినట్టు భలే ఉందండి. ఇక్కడ నుంచి ఇంకో వ్యూ కూడా ఉంది మనకి. కండోలియం చూడాలంటే, సిటీ చూడాలంటే అనమాట. మొత్తం ఈ sinq prive అనేది ప్రకృతితో కూడిందండి. ప్రకృతి బాగా ఆస్వాదిస్తూ ఉండాలంటే ఇక్కడికి రావాల్సిందే. అంతవరకు స్టేట్ ఉంటే తెలుసు అంటే Goa channel camera Praveen Aditya signing off Singh.